హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో వాటర్ మిలన్తో ఐస్క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అందుకోసం ఇలా ఒక పెద్ద వాటర్ మిలన్ తీసుకొని దాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారా, పండు బాగా ఎర్రగా ఉంది.
సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి, ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటప్పుడు ఈ వాటర్ మిలన్ ఎక్కువగా తీసుకుంటే హెల్త్కి మంచిది, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఎప్పుడు వాటర్ మిలన్ ముక్కలు జ్యూసు తయారు చేసుకుంటే పిల్లలకు అంతగా ఇష్టపడరు. అప్పుడప్పుడు ఇలా వాటర్ మిలన్తో ఐస్క్రీమ్ కూడా తయారు చేసి ఇవ్వండి, ఇష్టంగా తింటారు. ఐస్క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఇందులో ఉన్న గింజలన్నింటినీ తీసేసేయాలి. తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కలన్నింటినీ ఇందులో వేసుకోవాలి. వాటర్ మిలన్ని అంతా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్నాను. తర్వాత ఇందులో ఒక నాలుగు స్పూన్ల దాకా షుగర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ మిలన్ స్వీట్గా ఉంటే షుగర్ కూడా అవసరం లేదు. ఇది కొంచెం స్వీట్ తక్కువగా ఉందని షుగర్ ఒక నాలుగు స్పూన్లు యాడ్ చేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అసలు వాటరే వేయకుండానే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా ఐస్క్రీమ్ మౌల్డ్స్ ఉంటాయి కదా, ఈ మౌల్డ్స్లో వేసుకోవాలి.
ఇలా మౌల్డ్స్లో వేసుకొని మౌల్డ్స్లోకి వేసుకొని ఇలా పైన క్యాప్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎయిట్ టు నైన్ అవర్స్ గడ్డ కట్టనివ్వాలి. ఎయిట్ అవర్స్ తర్వాత చూద్దాం. చూసారా, ఇలా బాగా గడ్డ కట్టిపోయింది. ఎయిట్ అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూసారా, బాగా గడ్డ కట్టేసింది. ఇలా మనకు కావలసినన్ని చేసి పెట్టుకొని తీసుకొని తినచ్చు. చూసారుగా వాటర్ మెలన్తో ఐస్క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చో. మీరు కూడా ట్రై చేయండి, సమ్మర్లో చాలా బాగుంటుంది. అలాగే please like, share and subscribe my channel. Thank you.